అలాగే గన్నవరం వైపుగా వరుణ గర్జన కొనసాగుతుంది. కాబట్టి తిరువూరు వైపుగా అలాగే మైలవరం వైపుగా చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే మొదలైంది. కాబట్టి ప్రస్తుతం అయితే ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల పిడుగుల వర్షాన్ని మనం చూడటానికి అవకాశం అయితే అధికంగా ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు మొదలయ్యాయి. విజయవాడ కానీ అలాగే నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం అయితే నమోదవుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మరొక పక్కన భీమవరం వైపుగా భారీ వర్షాలు మొదలయ్యాయి. అమలాపురం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే మొదలవడం జరిగింది. చాలా చోట్ల తీవ్రమైన పిడుగుల వర్షం అయితే మనకి నమోదవుతున్నాయి. కాబట్టి సత్తుపల్లి పరిసర ప్రాంతాలు కానీ, కొత్తగూడెం కానీ, అలాగే నూజివీడు కానీ, చాట్రాయి పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గొల్లగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనం చూసుకుంటే జూపూడి, అమరావతి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే మొదలైంది. కాబట్టి విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే చాట్రాయి కానీ, నూజివీడు కానీ, విజయవాడ కానీ, సత్తుపల్లి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తాళ్ళాడ, తిరువూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే మొదలైంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. వచ్చే 2 గంటలు భారీ వర్షం అయితే మనం చూడబోతున్నాం. మరొక పక్కన మనం చూసుకుంటే భీమవరం వైపుగా, అలాగే ఇటు మనం చూసుకుంటే తాడేపల్లిగూడెం వైపుగా, అలాగే అమలాపురం వైపుగా, మందపేట వైపుగా, కాకినాడ, పిఠాపురం వైపుగా కూడా వర్షాలు మొదలవుతున్నాయి. ఈ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం అయితే వర్షాల జోరు అయితే గోదావరి జిల్లాలో అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రస్తుతానికి రాయలసీమలో ప్రస్తుతానికి అయితే ఎక్కడ వర్షాలు లేవు. కాబట్టి ప్రస్తుతం అయితే రాయలసీమలో ఎండల తీవ్రత అయితే కొనసాగుతుంది. తెలంగాణలో ఎండల తీవ్రత కొనసాగుతుంది. కాకపోతే ప్రస్తుతానికి మాత్రం విజయవాడ వైపుగా భారీ తీవ్రమైన పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా భీమవరం వైపుగా, భీమవరంలో భారీ వర్షాలు మొదలవబోతున్నాయి మరొక అరగంటలో. భీమవరం పరిసర ప్రాంత ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. తాడేపల్లిగూడెం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అమలాపురం, విజయవాడ, అలాగే ముఖ్యంగా నూజివీడు, సత్తుపల్లి, చాట్రాయి, అలాగే తిరువూరు పరిసర ప్రాంతాలు, అలాగే మధిర పరిసర ప్రాంతాల్లో పిడుగుల వర్షం అయితే మనం చూడబోతున్నాం, చూస్తున్నాం కూడా ఆల్రెడీ. ఇక మార్టూరులో మార్టూరు విషయానికి వస్తే మార్టూరులో ప్రస్తుతానికి అయితే లేదు, కానీ పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నరసరావుపేట, గుంటూరు వైపుగా కూడా భారీ వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాలకే పరిమితమైన వర్షాలన్నీ కూడా మరికొద్ది ప్రాంతాల్లో ఇంకాస్త ఎక్కువ ప్రాంతాలకు విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వరుణ గర్జన చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రైతులందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల మనము పిడుగుల వర్షాన్ని అయితే చూడబోతున్నాము. సత్తుపల్లి కానీ, అలాగే చాట్రాయి, నూజివీడు, ఏలూరు, విజయవాడ, గన్నవరం, అలాగే తిరువూరు, మధిర, తాళ్ళాడ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పెనుబల్లి ఈ ప్రాంతాల్లో ఏదైతే ఖమ్మం పరిసర ప్రాంతాలు ఉన్నాయో, అలాగే సత్తుపల్లి పరిసర ప్రాంతాలు, మునుగు పరిసర ప్రాంతాలు, చాట్రాయి పరిసర ప్రాంతాలు, నూజివీడు పరిసర ప్రాంతాలు, తిరువూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే భీమవరం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలవుతున్నాయి. భీమవరం ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. భీమవరం కానీ, అలాగే ముఖ్యంగా అమలాపురం కానీ, యానాం కానీ, పిఠాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తుని పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల మన పిడుగుల వర్షం అయితే చూడబోతున్నాం. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు నూజివీడు వైపుగా భారీ వర్షాలు మొదలయ్యాయి. నూజివీడు కానీ, ఏలూరు కానీ, విజయవాడ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చాట్రాయి పరిసర ప్రాంతాలు కానీ, తిరువూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పెనుబల్లి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే మొదలైంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల వర్షాల విధ్వంసంతో పాటుగా ఈదురుగాలు కూడా మొదలయ్యాయండి. కాబట్టి ఈదురుగాలు ముఖ్యంగా భీమవరం కానీ, గుడివాడ కానీ, తెనాలి కానీ, విజయవాడ కానీ, యానాం కానీ, అమలాపురం కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఇటు మనం చూసుకుంటే ఈదురుగాలులతో కూడిన వర్షాలు, మరొక పక్కన వడగళ్ళు కూడా అక్కడక్కడ పడుతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో మనము అత్యధికమైన వర్షాన్ని మనము ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే అధికంగా ఉన్నాయండి. ఇది ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ ప్రాంతాల్లో విజయవాడ వైపుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఎన్టీఆర్ జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి జిల్లా కానీ, అలాగే పల్నాడు జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే గుంటూరు జిల్లాలో చాలా చోట్ల వాతావరణం మారిపోయింది. ఉదయం సమయంలో భారీ ఈదురుగాలు మొదలయ్యాయి. కాబట్టి గత కొన్ని రోజులుగా మనం చెప్తూనే ఉన్నాం, ప్రజలందరినీ అప్రమత్తత చేస్తూనే ఉన్నాం, రైతులందరికీ హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నాం. వర్షాలు ఖచ్చితంగా చాలా ప్రాంతాల్లో ముంచెత్తబోతున్నాయి, చాలా చోట్ల పిడుగుల వర్షం పడబోతుంది అని మనం చెప్తూనే ఉన్నాం. చాలా చోట్ల వర్షాలు జోరైతే కొనసాగుతుంది. విజయవాడ వైపుగా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల బీభత్సం అయితే కొనసాగుతుంది. విజయవాడ కానీ, నూజివీడు కానీ, గన్నవరం కానీ, తిరువూరు కానీ, మైలవరం కానీ, జగ్గయ్యపేట కానీ, చాట్రాయి కానీ, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, గుడివాడ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. హాయ్ బ్రో, మాది కర్ణాటక, ఆంధ్ర పక్కన పెనుగొండ. ఇది ప్రస్తుతానికైతే రాయలసీమ గురించి నేను తప్పకుండా నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం మనం గోదావరి జిల్లాలో అత్యధికమైన పిడుగుల వర్షాన్ని అయితే చూస్తున్నాము. కాబట్టి గోదావరి జిల్లాలో ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల తీవ్రమైన పిడుగులు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు కూడా మనము చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా పిడుగుల వర్షం కూడా మనము చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మాత్రం వర్షాలు జోరైతే మాత్రం విజయవాడ వైపుగా, అలాగే నూజివీడు వైపుగా, ఇటు తిరువూరు వైపుగా చాలా చోట్ల అయితే కొనసాగుతున్నాయండి.
ఇది ప్రస్తుతం అయితే చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. చాలా చోట్ల మనం చూసుకుంటే నూజివీడు వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే ముఖ్యంగా సత్తుపల్లి వైపుగా చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. కాబట్టి మనం చూసుకుంటే చాలా చోట్ల మనము విజయవాడ కానీ, నూజివీడు కానీ, గుడివాడ కానీ, ఏలూరు కానీ, చాట్రాయి కానీ, అలాగే తిరువూరు కానీ, అలాగే ఇటు ఖమ్మంపాడు పరిసర ప్రాంతాలు, చింతలపూడికి దగ్గరలో ఉన్న ప్రాంతాలు చాలా చోట్ల మనము పిడుగుల వర్షాన్ని అయితే చూస్తున్నాము. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా చోట్ల మనం వర్షాల విధ్వంసం అయితే చూడబోతున్నాము. మరొక పక్కన భీమవరం వైపుగా, భీమవరం కానీ, అలాగే నర్సాపురం కానీ, రాజోలు కానీ ఈ ప్రాంతాల్లో కూడా మనం వర్షాలు చూడబోతున్నాము. అమలాపురం, యానం వైపుగా, కాకినాడ వైపుగా తీవ్రమైన పిడుగుల వర్షం అయితే మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇది ప్రస్తుతం అయితే మనం చూసుకుంటే ఇటు గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, అలాగే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, అలాగే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా ఇటు ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లాలో తీవ్రమైన పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. చాలా చోట్ల అత్యధికమైన వర్షం అయితే నమోదవుతుంది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల మనం చూసుకుంటే తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షం పడబోతుంది. అలాగే చాలా చోట్ల పిడుగుల వర్షం పడబోతుంది. బ్రో నూజివీడులో రైన్ ప్రస్తుతం నూజివీడు కానీ, చాట్రాయి కానీ, ఆగిరిపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు విజయవాడకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల తిరువూరు కానీ, విస్సన్నపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం, రెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ పరిసర ప్రాంతాల్లో భారీ ఈదురు గాలులు కొనసాగుతున్నాయి. చాలా చోట్ల పిడుగులు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల మనం వర్షాల విధ్వంసం అయితే చూడబోతున్నాము. ఆల్రెడీ చాలా ప్రాంతాల్లో మనము నూజివీడు పరిసర ప్రాంతాల్లో వర్షాలు చూస్తున్నాము. విజయవాడ పరిసర ప్రాంతాల్లో, భీమవరం పరిసర ప్రాంతాల్లో, కాకినాడ పరిసర ప్రాంతాల్లో, యానాం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మరికొద్ది గంటల్లోనే రాజమండ్రిలో భారీ వర్షం పడబోతుంది. రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. రాజమండ్రిలో తీవ్రమైన పిడుగుల వర్షం పడబోతుంది. రాజమండ్రిలో కూడా భారీ వర్షం పడబోతుంది. చాట్రాయి వైపుగా, నూజివీడు వైపుగా, సత్తుపల్లి వైపుగా, అలాగే ముఖ్యంగా ఏలూరు వైపుగా చాలా చోట్ల అత్యధికమైన వర్షం పడుతుందండి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ వైపుగా తీవ్రమైన పిడుగుల వర్షం తిరువూరు వైపుగా, అలాగే చింతలపూడి వైపుగా, అలాగే నూజివీడు వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు గుంటూరు వైపుగా, తెనాలి వైపుగా, సత్తెనపల్లి వైపుగా, నరసరావుపేట వైపుగా, భీమవరం వైపుగా, అమలాపురం వైపుగా, యానాం వైపుగా, కాకినాడ వైపుగా, పిఠాపురం వైపుగా, అలాగే తాడేపల్లిగూడెం వైపుగా, తణుకు వైపుగా, పోలవరం, రాజమండ్రి వైపుగా, రామచంద్రాపురం, రంపచోడవరం, ముమ్మిడివరం పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, పల్నాడు జిల్లాలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. చాలా చోట్ల పిడుగులు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. పిడుగులకు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల అధిక స్థాయిలో పిడుగులు కూడా పడే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి పిడుగుల వర్షం మనం చూడబోతున్నాం. చాలా చోట్ల అధికంగా పిడుగులు పడుతున్నాయి. చాలా చోట్ల అధికంగా వర్షాలు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. వర్షాల విధ్వంసం అయితే మనకి చాలా చోట్ల అపారమైన నష్టం కలిగించే అవకాశం ఉంది. గత కొన్ని రోజులుగా నేను చెప్తూనే ఉన్నాను, గోదావరి జిల్లాలో ఖచ్చితంగా భారీ వర్షాలు చూస్తాము. ఎప్పుడు పడుతుందో కానీ ఖచ్చితంగా తీవ్రమైన నష్టం చూడబోతున్నాము. చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితులు మనం చూడబోతున్నామని నేను ఖచ్చితంగా మీ అందరికీ కూడా గత కొన్ని రోజులుగా హెచ్చరిస్తూనే ఉన్నాను. మనం ఏదైతే ప్రజలందరికీ చెప్పామో గత కొన్ని రోజులుగా, ఈవెన్ నిన్న కూడా చెప్పడం జరిగింది, భారీ వర్షాలు ఉండే అవకాశం రాత్రి సమయంలో తెల్లవారుజామునకి ఉండే అవకాశాలు ఉన్నాయని నిన్న కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. భీమవరం వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే ఇటు చాట్రాయి వైపుగా, నూజివీడు వైపుగా, విజయవాడ వైపుగా, చింతలపూడి పరిసర ప్రాంతాల వైపుగా, అలాగే ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. రైతులారా జాగ్రత్తలు తీసుకోండి. మధ్యాంధ్ర జిల్లాల్ని ముంచెత్తుతున్నాయి వర్షాలు. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లాలో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. చాలా చోట్ల రికార్డు స్థాయిలో వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. చాలా చోట్ల ఈదురుగాల్లో విధ్వంసం సృష్టించే అవకాశం ఉంది. చాలా చోట్ల పిడుగులు భయపెట్టే అవకాశం అయితే ఉంది. ఒక పక్కనేమో పిడుగులు, మరొక పక్కన ఈదురుగాలు, ఇంకొక పక్కన తీవ్రమైన వర్షాలు, ఈ మూడు కలిపి కూడా ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాని ప్రస్తుతం అయితే అతలాకుతలం చేస్తున్నాయి. ఉదయం సమయంలో ప్రతిరోజు సూర్యుడు వచ్చి పూర్తిగా ప్రతాపం చూపించేవాడు. కానీ ఈ రోజు మాత్రం వరుణుడు వచ్చి తన ప్రతాపం చూపిస్తున్నాడు. రోజుటి కంటే భిన్నంగా ఈ రోజు బెజవాడలో ఉదయం సమయంలో వాతావరణం భయంకరంగా చాలా చోట్ల భారీ వర్షం నమోదవుతుంది. కాబట్టి విజయవాడ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. బెజవాడ వాసులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో చూస్తున్నాము. కాబట్టి విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎండలు కొనసాగుతున్నాయి, రాయలసీమలో భారీ ఎండలు కొనసాగుతున్నాయి. కానీ విజయవాడ వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. కాకినాడ వైపుగా, అమలాపురం వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. అమలాపురం ప్రజలారా అప్రమత్తంగా ఉండండి, యానం ప్రజలారా అలర్ట్గా ఉండండి. కాకినాడలో కుండపోతగా, అమలాపురంలో ఆగకుండా విజయవాడలో పూర్తిగా కూడా విజృంభిస్తూ సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో, చాట్రాయి, నూజివీడు పరిసర ప్రాంతాల్లో పిడుగుల వర్షంతో ప్రస్తుతం అయితే చాలా చోట్ల వరుణ గర్జన అయితే కొనసాగుతుంది. కాబట్టి మనం చూసుకుంటే ఇటు చాలా ప్రాంతాల్లో విజయవాడకి దగ్గరగా ఉన్న నూజివీడు, ఏలూరు, హనుమాన్ జంక్షన్, అలాగే నందిగామ, అలాగే జగ్గయ్యపేట, విస్సన్నపేట పరిసర ప్రాంతాలు, మైలవరం, రెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు భీమవరం పరిసర ప్రాంతాలు, గుడివాడ పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, అమరావతి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల తీవ్రమైన పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. మరొక పక్కన ఇటు అమలాపురం కానీ, రాజోలు కానీ, అలాగే చిన్న యానాం పరిసర ప్రాంతాలు, యానాం పరిసర ప్రాంతాలు, ద్రాక్షారామం పరిసర ప్రాంతాల్లో కూడా తీవ్రమైన పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. కాబట్టి పరిసర ప్రాంతాలు రాజోలు, నరసాపురం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కొత్తపేట పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల పిడుగుల వర్షం విధ్వంసం సృష్టిస్తున్నాయి. కాబట్టి తాడేపల్లిగూడెం కానీ, తణుకు కానీ, భీమవరం కానీ, అలాగే అమలాపురం, రాజోలు, యానం, మందపేట, కాకినాడ ఈ పరిసర ప్రాంతాలు, అలాగే చాట్రాయి, నూజివీడు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతానికైతే భారీ వర్షాలు అయితే పడుతున్నాయండి. రాజోలు ఇప్పుడు వర్షం తగ్గుతుందా? ప్రస్తుతం రాజోలు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. కాబట్టి రాజోలు పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకొని చాలా చోట్ల వర్షాల విధ్వంసం మనం చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల పూర్తిగా కూడా రైతులకి, వరి రైతులు, ముఖ్యంగా గోదావరి జిల్లా రైతులారా, ముఖ్యంగా వరి రైతులు అధికంగా ఉంటారు. తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, అలాగే ఏలూరు జిల్లాలో అత్యధికమైన వరి రైతులు ఉంటారు. అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే ఇటు ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాలో అత్యధికమైన వరి రైతులు ఉంటారు. కాబట్టి ఈ రోజు వరి రైతులకి ఎక్కువగా నష్టం జరుగుతుంది. ప్రస్తుతం వరి రైతులకి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తక్కువ సమయంలోనే ఎక్కువ స్థాయి వర్షం అయితే మనకి చాలా ప్రాంతాల్లో నమోదవుతుంది. కాబట్టి గోదావరి జిల్లాల ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. గోదావరి జిల్లాల రైతులందరూ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి విజయవాడ పరిసర ప్రాంతాల ప్రజలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చిన్నంపేట, అలాగే గంటిపాడు, అలాగే సూర్యాపల్లి పరిసర ప్రాంతాలు, నూజివీడు, గొల్లగూడెం, మాధవరం పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు, మంగళగిరి, అలాగే అమరావతి పరిసర ప్రాంతాలు, అలాగే నోవా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఈ పరిసర ప్రాంతాలు, గుడివాడ పరిసర ప్రాంతాలు, కైకలూరు పరిసర ప్రాంతాలు, చిన్నలింగాల పరిసర ప్రాంతాలు, పామర్రు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా రాజోలు, అమలాపురం, యానం, కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అయితే మనం చూస్తున్నాము. చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే కొనసాగే అవకాశం ఉంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కొంచెం తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు, ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా తక్కువ చోట్ల పూర్తిగా కూడా ఎక్కువ సమయంలో వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని గోదావరి జిల్లా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. గోదావరి జిల్లాలో అత్యధికమైన వర్షం అయితే మనకు నమోదవుతుంది. గోదావరి పరిసర ప్రాంతాలు మనము ఏదైతే చూసుకుంటున్నామో చాలా చోట్ల అత్యధికమైన పిడుగుల వర్షం అయితే నూజివీడు వైపుగా, చింతలపూడి వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ వైపుగా, ఇటు నందిగామ వైపుగా కొనసాగుతుందండి. ఇది ప్రస్తుతం అయితే చాలా చోట్ల పిడుగుల వర్షం కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా తాళ్ళ వైపుగా, ఇటు ఖమ్మం జిల్లాలో కూడా భారీ వర్షం నమోదవుతుంది. ఖమ్మం వైపుగా మనం చూసుకుంటే సత్తుపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే తాళ్ళాడ, పెనుబాక, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే పెనుబల్లి పరిసర ప్రాంతాలు, కల్లూరు, తాళ్ళాడ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల వరుణ గర్జన కొనసాగుతుంది. అమలాపురంలో ఆగకుండా రాజోల్లో రఫాడిస్తూ, కాకినాడలో కుండపోతగా, విజయవాడలో విజృంభిస్తూ, సత్తుపల్లిలో కూడా తీవ్రమైన పిడుగులతో వర్షం అయితే కొనసాగుతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలు ముఖ్యంగా గుంటూరులో గర్జిస్తున్నాయి వర్షాలు, విజయవాడలో పూర్తిగా కూడా గుడివాడలో గర్జిస్తున్నాయి, అలాగే నూజివీడులో కుండపోతగా వర్షం పడుతుంది, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతుంది. అలాగే యానంలో, అలాగే కాకినాడ, అమలాపురంలో తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. అమలాపురం, రాజోలు, నర్సాపురం, అలాగే ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు కొనసాగుతున్నాయండి. ప్రస్తుతం అయితే ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా వ్యాప్తంగా తీవ్రమైన పిడుగుల వర్షం గుంటూరులో కూడా నమోదవుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉందండి.
ఇది ప్రస్తుతం అయితే చాలా ప్రాంతాల్లో వర్షాల జోరైతే కొనసాగుతుంది. మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చాట్రాయి కానీ, అలాగే ముఖ్యంగా నూజివీడు పరిసర ప్రాంతాల్లో కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు హనుమాన్ జంక్షన్ ప్రాంతంలో కానీ, విజయవాడ పరిసర ప్రాంతాల్లో పిడుగుల వర్షం కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రజలందరూ, రైతులందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే కొనసాగుతుంది. చాలా చోట్ల వర్షాల గర్జన అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చాట్రాయి పరిసర ప్రాంతాలు కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో పిడుగుల వర్షం కొనసాగుతుంది. ఇటు సత్తుపల్లి కానీ, చింతలపూడి కానీ, నూజివీడు కానీ, అలాగే తిరువూరు కానీ, ఖమ్మంపాడు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు గుంటూరు కానీ, విజయవాడ పరిసర ప్రాంతాల్లో పిడుగుల వర్షం కొనసాగుతుంది. మరొక పక్కన అమలాపురం వైపుగా, యానాం వైపుగా తీవ్రమైన పిడుగుల వర్షం కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. చాలా చోట్ల రాజమండ్రి వైపుగా కూడా వర్షాలు మనకి మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. బెజవాడ ప్రజలు, ముఖ్యంగా విజయవాడ నగర వాసులు మరొకసారి వర్షాన్ని చూసే అవకాశం ఉంది. విజయవాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కొనసాగుతుంది. కాబట్టి నగర పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల పిడుగుల వర్షం కొనసాగుతుంది. విజయవాడ, చింతలపూడి, నూజివీడు, ఏలూరు పరిసర ప్రాంతాలు, హనుమాన్ జంక్షన్ వైపుగా, అలాగే విస్సన్నపేట, తిరువూరు వైపుగా, నందిగామ వైపుగా, జగ్గయ్యపేట వైపుగా, అలాగే ఇటు గుంటూరు కానీ, అలాగే ఇటు అమరావతి పరిసర ప్రాంతాలు కానీ, అమలాపురం పరిసర ప్రాంతాలు, రాజోలు వైపుగా చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల పూర్తిగా కూడా బీభత్సం సృష్టించే అవకాశం ఉంది. అమలాపురం వైపుగా తీవ్రమైన పిడుగుల వర్షం రాజోలు కానీ, అలాగే అమలాపురం కానీ, యానం కానీ, చిన్న యానం కానీ, కాకినాడ వైపుగా కానీ, పిఠాపురం వైపుగా కానీ మనం చాలా చోట్ల పిడుగుల వర్షం చూసే అవకాశం అయితే ఉంది. విజయవాడ, నూజివీడు, అలాగే ముఖ్యంగా గుంటూరు, కాకినాడ, యానాం, అమలాపురం ఈ పరిసర ప్రాంతాలు, రాజమండ్రి కానీ, గుంటూరు సిటీ కానీ, నూజివీడు కానీ ఈ పరిసర ప్రాంతాల్లో పిడుగుల వర్షం చాలా చోట్ల తీవ్రమైన విధ్వంసం సృష్టిస్తున్నాయి. చాలా చోట్ల వరుణ గర్జన కొనసాగుతుంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల వరుణ గర్జన కొనసాగుతుంది. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే గుంటూరు, పల్నాడు జిల్లాలో చాలా చోట్ల పిడుగుల వర్షం కొనసాగుతుంది. రైతులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాల వల్ల రైతులకి నష్టాలు మిగిలే అవకాశం అయితే ఉంది. కాబట్టి వర్షాలకు జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాల విధ్వంసం మనము చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల పిడుగుల వర్షం కొనసాగుతుంది. చాలా చోట్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల భారీ పిడుగుల ఉరుములతో కూడిన వర్షం అయితే కొనసాగుతుందండి. ఇది ప్రస్తుతం అయితే ఏపీలో మధ్య ఆంధ్ర జిల్లాల్ని వర్షాలు అయితే ముంచెత్తుతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.